తక్కువ ఖర్చుతో ఎక్కువ విస్తీర్ణానికి సాగునీరు అందించే ప్రాజెక్టులను రాష్ట్ర ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాలని విశ్రాంత IPS అధికారి AB వెంకటేశ్వరరావు సూచించారు. నదీ జలాల హక్కుల పరిరక్షణ, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంపై గుంటూరులోని బాలానంద ఆడిటోరియంలో ఆలోచనాపరుల వేదిక తరపున సమావేశం నిర్వహించారు. మిగులు జలాల వినియోగానికి సంబంధించి బచవాత్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో గతంలోనే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాయని, ఏపీ నిర్మించే ప్రాజెక్టులకు తెలంగాణ అభ్యంతరం తెలపాల్సిన అవసరం లేదని ABV అన్నారు.
ఎంత ఎక్కువ ఎకరాలకు నీళ్లు పారిస్తే ఆ ప్రాజెక్టును ముందు టేకప్ చేస్తామా, లేకపోతే అత్యంత ఖర్చుతో కూడినటువంటి ప్రాజెక్టు ముందు టేకప్ చేస్తామా? బనకచర్ల అనే ప్రాజెక్టు మేఘా కృష్ణారెడ్డి గారు ప్రతిపాదిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదిస్తే, ఈ లోపల కాలం దొర్లుకుపోయి ఎలక్షన్లు వచ్చి గవర్నమెంట్ మారితే మళ్ళా ఈ కొత్త గవర్నమెంట్ దాన్ని నెత్తినెత్తుకునే పరిస్థితిలో ఈ రోజున మనం ఉన్నాం. అబ్బో, ఇది అసలు గేమ్ చేంజర్, దానికి ఒక కొత్త పేరు పెట్టారు. ఎవరి గేమ్ చేంజ్ అవుతుందో అర్థం కావట్లేదు, కానీ గేమ్ చేంజర్ అంట.